అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి ఎగరాలని ఎప్పుడు కోరికగా ఉండేదన్నమాట. ఓ పక్షి దగ్గరికి వెళ్ళి, పక్షి పక్షి నువ్వు ఎలా ఎగురుతున్నావో నాకు చెప్పవా అని అడుగుతుంది. దానికి ఆ పక్షి, నువ్వు చెట్టు మించి దూకి కళ్ళు మూసుకుని నే ఎగురుతున్నా నే ఎగురుతున్నా అనుకో, నువ్వే ఎగురుతావు, అదే మా అమ్మ నాకు చెప్పింది అంటుంది. అప్పుడు వెంటనే ఆ నక్క దాని బంధువుల దగ్గరికి వెళ్ళి, చూడండి మీలో ఎవ్వరూ ఎగరలేదు, ఇప్పుడు నేను మీ అందరికీ ఎగరడం ఎలాగో చూపిస్తాను అంటుంది. దానికి మిగతావన్నీ మనం ఎగరడం ఏంటి, పక్షులు ఎగురుతాయి అంటాయి. కానీ అది విందనమాట. లేదు లేదు, నేను ఎలా ఎగరాలో ఎగురు చూపిస్తాను చూడండి, మీకు ఎవ్వరికీ తెలియదు, హే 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 అని పిచ్చి దానిలో నవ్వుతుందనమాట. అలా అది వెళ్ళి ఒక పెద్ద చెట్టు ఎక్కి ఆ కొమ్మ మీద నుంచుని అక్కడి నుంచి కిందకు దూకుతుంది. దూకి కళ్ళు మూసుకుని నేను ఎగురుతున్నా నేను ఎగురుతున్నా అనుకుంటూ ఉంటుంది. కానీ దానికి రెక్కలు లేవు కదా. ఆ విషయం అది తెలుసుకునేటప్పటికీ దానికి కాళ్ళు చేతులు విరుగుతాయి.